Hi viewers, తెనాలిలో చనిపోయినటువంటి గీతాంజలికి సంబంధించి నిజంగా నాకు ఇప్పటికీ బాధగా ఉంది. ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి వైసీపీలో ప్రచారం చేస్తారు. అది యాక్సిడెంట్ అని ఎఫ్ఐఆర్లో ఉంది అని కొంతమంది అంటారు. టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఆమెని వెనుక నుంచి ఇద్దరు రైలు కింద తోసారంట, ఇదిగో వీడియో అని చెప్పేసి ఆమెని రైలు గుద్దిన తర్వాత ఆమెను బాడీని తీసి అడ్మిషన్ అప్పుడు బతికే ఉన్నారు, దెబ్బలు తినంటూ ఆమెను తీసి పైన పెట్టినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏమైంది ఏంటి అంటున్నప్పుడు ఎవరిద్దరు తోసేశారంట, వాళ్ళు వెళ్ళిపోయారు. మీరు ఇప్పుడు ఆమె ఎలా ఉంది అంటే బతికే ఉంది, హాస్పిటల్ తీసుకురని చెప్పి ఆ వీడియో వాళ్ళు బయట రిలీజ్ చేశారు. ఇది మార్ఫుడా రీలా ఇంకా దేవుడికి తెలియాలి, చేసిన వాళ్ళు తెలియాలి. అండ్ ప్రభుత్వం వచ్చేసి సీరియస్గా ఉంది కాబట్టి సో దాని మీద విచారణ జరిపింది. ఇప్పుడు ఏంటంటే విషయం, నేను వెనకాల పెట్టేవన్నీ కూడా టీడీపీ అనేవి కొన్ని, వైసీపీ అనేవి కొన్ని పెడుతున్నాను. నేను ఇక్కడ ఒక జర్నలిస్ట్గా సింపుల్ కొన్ని విషయాలు మాట్లాడతాను. నేను ఆ రోజన్నా ఈ రోజు కూడా అన్నా, మార్చి ఎనిమిదో తారీఖు నేను పెట్టిన వీడియో అలాగే ఉంచా. ఆమె ఇన్సిడెంట్ జరిగింది మార్చి ఏడున, నేను ఎనిమిదో తారీఖున చేశాను వీడియో. ఏంటి ఎనిమిదో తారీఖు నేను చేసింది? ఆమె చేత బలవంతంగా చెప్పించినట్టు, లేదన్నప్పుడు ఏం కాదు ఇలా నువ్వు చెప్పమ్మా అన్నట్టుగా చెప్పించినట్టుగా ఉంది తప్ప ఆమె ఓన్గా చెప్తున్నట్లేదు. ఎందుకంటే నేను ఆ రోజు విన్నది ఏంటి, ఐదు సార్లు అమ్మఒడి వచ్చింది, ఒకసారి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, నా పేరు మీద ఇల్లు వచ్చింది, నా పేరే ఉంది ఇందులో అన్నట్టుగా ఆమె చెప్పింది అన్నది నేను మెన్షన్ చేసుకుంటూ వచ్చాను. నేను అసలు ఆ వీడియో పూర్తి చూద్దాం, పూర్తిగా చూసాను. అందులో నిజంగా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఏఎస్ఎన్ కాలేజీ వాళ్ళదే, శివన్న ఏ కార్యక్రమానికైనా వస్తారు. మొన్నే మా అమ్మాయి మెచ్యూర్డ్ ఫంక్షన్ కూడా వచ్చారు అంది. మా అమ్మాయి మెచ్యూర్డ్ ఫంక్షన్, మెచ్యూర్డ్ ఫంక్షన్ అంటే ఏంటండి, పుష్పతో మాట్లాడుతుంది, అదొకటి అన్నారు. ఇదిగో ఇప్పుడు నాకు ఇల్లు ఇల్లు కాదు దాన్ని ఏమంటారు, ల్యాండ్ వచ్చింది, ఇక నేను రెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ల్యాండ్ వస్తే రెంట్ కట్టాల్సిన అవసరం లేకపోవటం ఏంటి, ఇల్లు కదా ఇవ్వాల్సిందే, ఇల్లు ఇవ్వాలి వాళ్ళు ఇచ్చింది ల్యాండే. ల్యాండ్ ఇస్తే ఇల్లు కట్ రెంట్ కట్టాల్సిన అవసరం లేదంటే చూడండి, ల్యాండ్ని ఇంటిగా నమ్మించి నువ్వు చెప్పు రెంట్ కట్టాల్సిన అవసరం లేదంటే చెప్పించడం. తర్వాత వాళ్ళ మామకు పెన్షన్ వస్తుంది, వాళ్ళ అత్తగారికి చేతి పని కింద డబ్బులు వస్తుంది. అండ్ ఇప్పుడు ఈమెకు ప్రభుత్వం ద్వారా పిల్లలకు వచ్చి అమ్మఒడి వస్తుంది. అండ్ ఈమెకు వచ్చేసి ఇప్పుడు లబ్ధి చేకూరింది, పట్టా వచ్చింది, ఇంటి పట్టా, ఇంటి పట్టా కొంచెం ల్యాండ్ స్థలం పట్టా వచ్చింది, ఇల్లు కట్టుకోవాలి. ఇలా ఆమె చెప్తున్న దానిలో వచ్చేసి అన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉండేలాగా చెప్పిస్తూ పాపం ఆమెను అన్యాయంగా ఏం చేస్తున్నారు, ట్రోలింగ్ గురవడానికి కారణం ఇక్కడ ఎవరై ఉన్నారు? ఆ వీడియో ఎవరైతే షూట్ చేశారో అచ్చా లోగో మైక్ మైక్ మీద లోగో లేదు, సో వాళ్ళు ఎవరో తెలియటం వల్ల. బట్ అది అప్లోడ్ చేసిన ఛానల్ చూస్తుంటే మన ఆంధ్ర అని చెప్పేసి ఉంది, మళ్ళీ ఇంకో చోట ఎక్కడ కనిపిస్తూ ఉంది అది. సో అంటే చాలామంది అప్లోడ్ చేశారు. అంటే వాంటెడ్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో లోగో లేని మైక్ పెట్టి ఆమెకు ఎవరో ఇచ్చిన స్క్రిప్టో మరి పాపం నిజంగా ఓన్గా చెప్పింది నాకు తెలియదు. I'm sure ఆమె చేత ఎవరో చెప్పించారని అనుకుంటున్నా. లేకపోతే ఆమెకున్నటువంటి పిల్లలు ఇద్దరు, పెద్ద పాప వచ్చేసి నాకున్న సమాచారం మేరకు మూడో తరగతి చదువుతుందట, చిన్న పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్ are UKG అట. Then వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ ఎలా రా అంటే కరెక్ట్ కాదు కదా, సో అది అబద్ధం. తర్వాత ఐదు సార్లు అమ్మఒడి, ఇప్పుడు అమ్మఒడి ఇచ్చిందా నాలుగు సార్లు, కింద రెండు కామెంట్ పెట్టు అసలు మూడు సార్లు ఇచ్చారంటే బాబు అని, సరే నాలుగు సార్లు అనుకుందాం. నాలుగు సార్లు అమ్మఒడి ఇచ్చినా ఆ పాప మూడో తరగతి అంటే మరి ఎలా నాలుగు సార్లు? పాపం అక్కడ కూడా ఆమె చేత అబద్ధం చెప్పించారు. తర్వాత ఇచ్చిందేమో స్థలానికి సంబంధించిన పట్ట, ఇక నేను రెంట్ కట్టాల్సిన అవసరం లేదు నా సొంత ఇల్లు అని చెప్పేసి పాపం ఎలా అంటే అది ఇంటి పట్ట ఇచ్చారంటే అదొకటి చెప్పించారు. ఇక ఇప్పుడు నేను మాట్లాడాల్సింది, ఈమె వైసీపీకి సంబంధించి ఒక ఎమ్మెల్యేకి సంబంధించి కూడా చాలా ఫ్రెండ్లీగా ఏ ఫంక్షన్ అయినా మా ఇంటికి వస్తారని అందగా అటువంటి పర్సన్ ఆత్మహత్య చేసుకోబోయిందని వైసీపీ వర్షన్ అనుకుందాం, రైలు రైలుకి ఈమె ఎదురెళ్ళింది అనుకుందాం, ఆత్మహత్య చేసుకోబోయింది అనుకుందాం, వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేసి ఇక ఏ సమస్య ఉండదని చెప్పిందని అనుకుందాం. పాపం వాళ్ళ హస్బెండ్ చూస్తే నిజంగా నాకు భలే బాధేసింది. ఫస్ట్ మా ఆవిడ వీడియో చూసి మేము చాలా ఆనందపడ్డాం, కింద కామెంట్ చాలా బాగా వచ్చాయండి అన్నారు. అవన్నీ వైసీపీలు పెట్టినవి, అండ్ వైసీపీలో దాన్ని మొత్తం వైరల్ చేశారు. ఆరో తారీఖుకి ఏడో తారీఖు వచ్చేసి మిగతా వాళ్ళ చోటకి వెళ్ళిపోయింది. నేను వచ్చేసి ఎనిమిదో తారీఖు చూశాను. ఇదేంటి మీ ఊరు పాపం ఎంత ఎగ్జాగరేట్ అయ్యి ఇలా చెప్తుంది, పాపం ఏం చెప్పించారు కదా వాళ్ళు, అటు చెప్పొద్దు, మన సిరి హనుమంత్ ఇప్పుడు నువ్వమ్మ ఎందుకు ఇలా, నేను అదే పెట్టా టైటిల్ కూడా అదే పెట్టా. అనవసరంగా పొలిటికల్ వాళ్ళ వల్ల మీరు ఇబ్బంది పడతారు, అలా చేయొద్దామని కూడా అదే అన్నా. ఈలోపు వైసీపీలు వైరల్ ఇదంతా చేసిన మూమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, టీడీపీని జనసేన టార్గెట్ చేస్తూ ఇదిగో మా ప్రభుత్వంలో జరిగిన లబ్ధి ఇదిగో వాళ్ళు చెప్తున్నారు చూడండి రా వినండి రా అది నేను హడావుడి చేశారు. వాళ్ళకేమో వాళ్ళని వదిలేసి పాపం ఎవరు రా ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఏంది ఐదు సార్లు అమ్మోడు ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి చిన్నపిల్లకి మెచ్యూర్ మెచ్యూర్ ఫంక్షన్ ఏంటి అసలు ఏం చెప్తుంది, ఇచ్చిందేమో స్థలం ఇంటి అది కట్టాల్సిన అవసరం లేదంటుంది ఏంటి ఈమె అన్నట్టుగా వాళ్ళు రకరకాల పెట్టుకుంటూ వచ్చారు. అలా ట్రోలింగ్ చేసే వాళ్ళు ఎవరైనా నోరు తెరిస్తే అది మాత్రం ఖచ్చితంగా శిక్షార్హమే, అది తప్పని ఎన్నో సందర్భాలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా. నేను వీడియోలు చేసేటప్పుడు కూడా ఎవరైనా విమర్శించినా సరే పద్ధతిగానే విమర్శిస్తాను, నేను సబ్జెక్ట్ ఓరియంటెడ్గా నేను వెళ్తా. ఓకే, సో ఇప్పుడు ఈమెకు సంబంధించి అది మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు మరి ఈ వైసీపీ వాళ్ళు ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆమె తెనాలి ఆసుపత్రికి తీసుకెళ్లారు. సరే ఇమీడియట్గా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్లారు.
Then అది వైసీపీలు తెలియకుండా ఉండిద్దా? ఇంటింటికి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా ఉండిద్దా? సచివాలయం సిబ్బంది వాళ్ళకి తెలియకుండా ఉండిద్దా? ఇలా తెలిసినప్పుడు ఇమీడియట్గా ఏం చేయాలి? మెరుగైన వైద్యం కోసం ఆరోగ్యశ్రీ ఉందిగా, మెరుగైన వైద్యం కోసం తెనాలిలో ఉన్న పెద్ద ప్రైవేట్ ఆసుపత్రి పట్టుకెళ్ళాలి. లేదు ఈ వైసీపీ వాళ్ళకి చిన్నగా చీమ చిటుకుమన్నా సరే పెద్ద పెద్ద గవర్నమెంట్ పట్టుకెళ్తారు కదా, సారీ పెద్ద పెద్ద ప్రైవేట్ ఆసుపత్రి పట్టుకెళ్తారు. మరి అలా పట్టుకే అలా పంపించి ట్రీట్మెంట్కి ఆరోగ్యశ్రీ ఉంది కదా అని చెప్పి సహకరించాలి. తెనాలి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లేది ఏంటి? ఈరోజు చనిపోయిన తర్వాత ఏడో తారీఖు ప్రమాదం జరిగింది, ఎనిమిదో తారీఖు సైలెన్స్, తొమ్మిదో తారీఖు సైలెన్స్, ఏడో తారీఖు సైలెన్స్, ఎనిమిది సైలెన్స్, తొమ్మిది సైలెన్స్, పది సైలెన్స్, పదకొండవ తారీఖు చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్ కూడా రెడీ రిజిస్టర్ చేస్తే, ఏది అనుకోకుండా జరిగిన ప్రమాదం అన్నట్టు వాళ్ళు రిజిస్టర్ చేస్తే, అప్పుడు ఈ వైసీపీ వాళ్ళు వచ్చి ఇదంతా టీడీపీ వాళ్ళు ట్రోలింగ్ చేశారు, టీడీపీ వాళ్ళు ఈ హత్య హత్య జరిగింది, సారీ టీడీపీ వాళ్ళు చంపారు ఏమని, అందుకే ఆమె చనిపోయిందను అవమానంతో, అండ్ జనసేన వాళ్ళ వల్లే చనిపోయిందని అంటూ ఇదిగో నా చావు కారణం వీళ్ళే అని పాపం చనిపోయినటువంటి ఆమె ఫోటో పెట్టి టీడీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ అండ్ జనసేన టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఫోటోలు పెట్టేసి అది వెనకాల పెట్టాను ఆ పోస్ట్ పెట్టి వైరల్ చేస్తారు. ఏమని? నా చావు కారణం వీళ్ళే అట. అంటే ఆమె చెప్పిందా చనిపోయిన తర్వాత? వాళ్ళు చనిపోకముందు చెప్పిందా? ఏ మనుషులు రా అసలు, ఎంత దారుణంరా అంటే ఆ మనిషి చనిపోయే వరకు వెయిట్ చేసింది ఇదే వైసీపీ వాళ్ళు. చనిపోయిన తర్వాత బురద జల్లటం మొదలెట్టింది, శవరాజకీయం చేసింది ఇదే వైసీపీ వాళ్ళు. ఇరవై లక్షలు ఎక్స్ట్రా లక్ష ప్రకటించారే, వాళ్ళకి ఇంటికి సాయం అన్నారే, అదే ఇరవై లక్షల తాలూకు వర్త్ మీరు కనుక ఆమె ప్రమాదం జరిగిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా మీరు ఇవ్వాల్సిన డబ్బులు కావు లేదురా నాయన. తెనాలి పెద్ద పెద్ద ఆసుపత్రులు ఉన్నాయి, లేదంటే హైవే పక్క నుంచి టక్కును కొట్టినట్టయితే మణిపాల్ ఆసుపత్రి ఉంది, ఇది మన తాడేపల్లి దగ్గర కరకట్ట దగ్గర, ఇది గుంటూరు పెద్ద పెద్ద ఆసుపత్రులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు తెనాలి నుంచి పట్టుకెళ్తూ తీసుకెళ్తున్నప్పుడు అంబులెన్స్లో గుంటూరులోనే ఏదో ఒక మంచి హాస్పిటల్లో జాయిన్ చేయించి ఆమెను నయమేలా చేయాలి కదా. అంటే వాంటెడ్గా ఇక్కడ టీడీపీ వాళ్ళు చెప్తున్నట్టుగానే ఎవరో తోసుండాలి. ఆ తర్వాత ఆమె చనిపోయే వరకు వెయిట్ చేసి దీన్ని రాజకీయంగా వాడుకోవాలి అన్నట్టు కొంతమంది వెయిట్ చేస్తూ ఉండాలి. నిన్న మొన్న అన్న ఒకవేళ ఈమెనే వాంటెడ్గా ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళు చంపేసి రాజకీయంగా వాడుకుని కూడా ఉండొచ్చు కదా అని కూడా నేను అన్నా. అది కూడా అయి ఉండొచ్చు, చంపుండొచ్చు వాళ్ళే, లేదా చనిపోయేదాకా వెయిట్ చేసి ఉంటున్నారంటే అది కూడా అయి ఉండొచ్చు. నిన్న నేను బ్రీత్ అని చెప్పేసి ఒక సినిమా చూశాను, నందమూరి కృష్ణ చైతన్యది. అందులో ఒక మనిషిని ఆసుపత్రిలో అడ్మిట్ అయితే, అతను నార్మల్గా అడ్మిట్ అయినా చిన్న ప్రాబ్లం అడ్మిట్ అయినా అతను చనిపోయే వరకు ఒక చార్ట్ని ప్రిపేర్ చేసుకొని దాని తగ్గట్టుగా slow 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 medicine poison లాగా ఇచ్చేసి చంపేస్తారు. చివరికి హార్ట్ అటాక్ రావడం, బ్రెయిన్ డెడ్ అవడం జరిగింది. అలా ఏమైనా చేశారా?
ఎంత దారుణరా బాబు. జీవీ రెడ్డి గారు టీడీపీ అధికార ప్రతినిధి, ఆయన వచ్చేసి నిన్న ఒక వీడియో రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన అంశం ఏదైతే ఉందో అది ఏమనంటే, అరే ప్రమాదం జరిగింది మీకు తెలుసు కదా, ఇమీడియట్గా పెద్ద ఆసుపత్రులు మీరు ఎందుకు జాయిన్ చేస్తున్నారు ప్రైవేట్ ఆసుపత్రుల్లో? ఇప్పుడు ఎక్స్ట్రా మీరు ఇస్తున్నారు కదా, అదే డబ్బులతో మీరు ఆమెకు ఎందుకు ట్రీట్మెంట్ చేయించరా? అంటే ప్రమాదం జరిగిన తర్వాత ఆమె చనిపోయే వరకు ఉండి చనిపోయిన తర్వాత బురద జల్లాలి. ప్రమాదం జరిగినప్పటి నుంచి చనిపోయే మధ్యలో ఒక్కడైనా నోరెత్తాడా? నోరెత్తలా, సైలెంట్ ఉన్నారు అంతా. ప్రమాదం జరిగిన తర్వాత శవరాజకీయం చేయాలి. పసి పిల్లలు రా పాపం ఆ తల్లికి, వాళ్ళ చూస్తే జాలేస్తుందిరా, ఎలారా ఆ తల్లిని చంపారు మీరు? ఆయన వచ్చేసి ఈ వైసీపీ నాయకులకి ఈమె ఫోన్ సంభాషణలు జరిగి ఉన్నాయి, వాళ్ళు చెప్పింది ఈమె చెప్తూ ఉంటారు. అండ్ ఈమె వచ్చేసి తాడేపల్లి ప్యాలెస్కి, that means T D P చెప్తున్న వర్షన్ ఏంటంటే, ఈమె వైసీపీ కార్యకర్తలాగండి, వైసీపీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండింది. సో ఈమె ఈ రకంగా మోటివేట్ చేయడం కావచ్చు, అన్ని చెప్పించడం వాళ్ళే చెప్పించారు చేపించారు. బట్ చివరికి చనిపోయేలా చేసి ఆ శవరాజకీయం చేస్తున్నారండి కొంతమంది. లేదు ఆమె రైలు కింద తోసారని అంటున్నారండి అని కొంతమంది. నేను అంతిమంగా నేను చెప్పేది న్యూట్రల్గా హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఆమె వీడియో కరెక్ట్గా చూస్తే అది ఆమె సొంతంగా చెప్పినట్టుగా లేదు. నేను మొన్న అదే చెప్పా, కొంచెం చూసి నిన్న వీడియో మొత్తం చూస్తే ఫుల్ క్లారిటీ. ఆమెని వాంటెడ్గా స్క్రిప్ట్ ఇచ్చేసి ఇలా చెప్పి అలా చెప్పించాను, ఎవరో చెప్పించారు. ఆ చెప్పించింది ఎవరు, అసలు ఆ వీడియో షూట్ చేసింది ఎవరు, ఏ ఛానల్ వాళ్ళు, వాళ్ళని తీసుకోవాలి ఫస్ట్ గవర్నమెంట్. నిజంగా విచారణ చేయాలని అనుకుంటే, మా వైసీపీకి సంబంధం అనుకుంటే నిజంగా విచారణ చేయాలి. బట్ రాష్ట్ర పోలీసులు సిబిఐ వాళ్ళకి ఇవ్వాలి. సిబిఐ వాళ్ళకి ఇవ్వాలని నేను ఎందుకంటున్నానంటే, వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో కూడా ఇలాగ ఫస్ట్ గుండెపోటు అన్నారు, హత్య అన్నారు, టీడీపీ వాళ్ళు చంపారన్నారు, సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు ఏమొద్దని చెప్పేసి ఆల్రెడీ ఉన్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని కూడా తీసేసి వేరే టీంని పెట్టేసి మొత్తం డైవర్ట్ చేసి పడేశారు. తీరా సిబిఐకి ఇచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే మొత్తం కూడా వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంది, వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళే అని చెప్పేసి. దీనికి సంబంధించి మరలా ఫోన్ కాల్ రికార్డింగ్ అవన్నీ తాడేపల్లి ప్యాలెస్కి లింక్ ఉంది. అంటే ఆ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చిన్న క్లిప్పింగ్ చాలు. మార్చి పదిహేను రెండు వేల పంతొమ్మిది వివేకానంద రెడ్డిని చంపినటువంటి రోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గొడ్డలతో ఎంత దారుణంగా చంపారు, ఎన్ని పోట్లు వేశారు, ఎలా వేశారు అంటే లైవ్లో చూసిన వ్యక్తిలాగా చెప్పాడు. నేను మొన్న వీడియో కూడా అదే ఇచ్చున్నా. ఏమని, ఈయన సంజయుడా, మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం చూసినటువంటి వ్యక్తిలాగా వివేకానంద రెడ్డిని ఎవరు చంపారండి అని చెప్పేసి లైవ్లో చూశాడా?
ఎలా ఆ రోజు గొడ్లని చెప్పాడు సిబిఐ వాళ్ళు? నిన్న కదా గొడ్లని చెప్పింది, అంటే నిన్న రెండు వేల ఇరవై రెండులో, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎలా చెప్పాడు గొడ్లని అంటే నీకు తెలుసు. మన సునీత అందాదే, మన చుట్టూతోనే ఉంటారు నిందులు, దోషులు, హత్య చేసిన వాళ్ళు, బట్ మనం తెలుసుకోలేవరా బాబు, జాగ్రత్తగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి కూడా పోలీసు సిబిఐ వాళ్ళు విచారించాలి, తప్పు చేస్తే లోపలే, లేదంటే బయట వదిలిపెట్టండి. గొడ్లని నేను ఎలా చెప్పాడని చెప్పేసి అంది. అలా ఇప్పుడు నేనేమంటున్నానంటే నార్మల్ పోలీసు ఖచ్చితంగా కేసు డైవర్ట్ చేస్తారు, నో డౌట్. సో సిబిఐ వాళ్ళు కనుక అప్పచెప్తే ఆమెను నిజంగా రైలు కింద తోసారా, లేదు అనుకోకుండా ప్రమాదం జరిగిందా, లేదు ఆమె రైలు కింద పడిందా, అది తెలుస్తుంది. ఆమె ఫోన్కి ఎవరో ద్వారా కాల్స్ వచ్చింది ఏంటి తెలిసిద్ది. అండ్ ఎవరెవరు ఈమె ఫోన్ చేసి హెరాస్ చేసేది, ఇబ్బంది పెట్టారా వీడి తర్వాత అన్నారు, అది తెలిసిద్ది. తప్పు చేసిన వాళ్ళు అంటే తీసుకుని వాళ్ళని లోపల వేసి పడేసేయండి. ఎవరైతే ఆమెను ఇబ్బంది పెట్టారో ఫోన్ చేసి వాళ్ళని లోపల వేయాల్సిందే, నో డౌట్. అండ్ ఎవరైతే గలీస్తరంగా కామెంట్స్ పెడుతూ ఆమె ఇబ్బంది పెట్టినారో ట్రోలింగ్, వాళ్ళని లోపల వేయాల్సింది, లోపల వేయండి. అయితే నేనంటున్నది, ఆమె చేత వీడియో ఆ రోజు ఏదైతే రిలీజ్ చేస్తున్నారో ఆ స్క్రిప్ట్ అంతా కూడా ఎవరైనా ఇచ్చారా? ఆమె చెప్పిందా? ఆమె చెప్పినట్టుగా నిజంగా వాళ్ళ ఇంట్లో అంతా నడిచిందా? అండ్ ఆమె వైసీపీ కార్యక్రమాలు ఎప్పుడెప్పుడు పాల్గొనేది, ఎలా పాల్గొనేది ఏంటి అది. తర్వాత ఆమె ఫోన్కి సంబంధించి మెసేజ్లు ఏమొచ్చాయి, కాల్స్ ఏమొచ్చాయి, ప్రమాదం జరిగినటువంటి రోజు ఆమె ఎవరితో మాట్లాడింది ఏంటి, ఈ లిస్ట్ అంతా కూడా సిబిఐ వాళ్ళు బయటికి తీయగలుగుతారు. తర్వాత ఏడవ తారీఖు ప్రమాదం జరిగిన తర్వాత తెనాలి ఆసుపత్రి ఆమె తీసుకెళ్ళింది ఎవరు, అక్కడి నుంచి గుంటూరు ఆసుపత్రికి తీసుకెళ్ళింది ఎవరు, ఈ మధ్యలో ఏం జరిగింది, గుంటూరు గుంటూరు ఆసుపత్రి తీసుకెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా జరిగింది, మధ్య మధ్యలో ఎవరు వచ్చి కలిసారు, ఏం చేశారు ఏంటి, ప్రమాదం జరిగిన ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు మధ్య వరకు ఏం జరిగింది ఏంటి, ఎవరెవరు కలిసారు ఏంటి, ఇవన్నీ కూడా బయటికి తీయాలి. ఇది సిబిఐ వాళ్ళు కరెక్ట్గా చేయగలుగుతారు. అప్పుడు అసలు నిజాలన్నీ బయటకు వస్తాయి. అప్పుడు ఆమె ఆత్మకి శాంతి చేకూరుద్ది. అప్పుడు బతికినటువంటి ఆమె ఇద్దరు పసిపిల్లలకి న్యాయం చేకూరుద్ది. ఆమె భర్తకి అప్పుడు అసలు నిజాలు తెలిస్తే అప్పుడు ఆయన ధైర్యంగా ఉండగలుగుతాడు. ఈ దిక్కుమాలిన సమాజంలో పనికి మాలిన చెత్త ఎదవల నుంచి, అది ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా సరే. నేను మొన్న చెప్పా, ఇప్పుడు చెప్పా, ఎప్పుడు చెప్తున్నా, దయచేసి పొలిటికల్ వాళ్ళ ట్రాప్లో సామాన్యులు పడవద్దు. పొలిటికల్ దానికి సంబంధించి వాళ్ళ బ్యాచ్ ఉంటారు, వాళ్ళు దేని తట్టుకుంటారు, తిడతారు, పడతారు, వాళ్ళ ఇష్టం. అది సామాన్యుల వల్ల కాదు. మిమ్మల్ని ఇరికించి అన్యాయంగా చంపొచ్చు, ఆ చంపి వేరే వాళ్ళు చంపారని చెప్పేసి వాళ్ళ మీద నిందేయచ్చు, లేదా అనుకోకుండా మీరే ప్రమాదంలో చనిపోవచ్చు, దానిని కూడా తీసుకెళ్లి అవతల వాళ్ళ వల్ల చనిపోయిందని చెప్పేసి అనొచ్చు. ఇలా రకరకాలు. కింద ఒకళ్ళు కామెంట్ పెట్టారు, నా ఫేస్బుక్ కూడా పోస్ట్ పెట్టాను. అది ఏంటంటే, సార్ గీతాంజలి గారు ఎలా చనిపోయారంటే నాకు తెలియదు కానీ బట్ నాకు చాలా బాధేస్తుంది సార్. మొన్న మా ఇంటి దగ్గర, మొన్న is nothing but గతంలో మా ఇంటి దగ్గర ఒక ఆమె ఆస్తమాతో చనిపోయింది సార్. అంతే, ఇంకేముంది, మా నాయకుడు చనిపోయాడని చెప్పేసి ఆమె చనిపోయింది అన్నట్టు ఓదార్పు యాత్ర అన్నట్టు ఆమె చెక్లు ఇచ్చారు సార్ వాళ్ళ కుటుంబానికి. ఏం సార్ ఇది, శవం కనిపిస్తే చాలు ఈ రాజకీయ నాయకులకి ఇంకా ఆగదా, వచ్చి రాజకీయం చేస్తారా అని అంటుంది. కరెక్ట్గా చెప్పింది ఆమె ఎవరు. ఇప్పుడు అదే అంటున్నా, పార్టీ ఏదైనా కావచ్చు, ఈ శవ రాజకీయాలు ఏంటారు నాయన. మరీ ముఖ్యంగా వైసీపీ వాళ్ళు అయితే సరే, నేను సెపరేట్ వీడియో తర్వాత ఇస్తాను, ఈ టాపిక్లో వద్దు. గీతాంజలి విషయంలో సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిందే. వివేకానంద రెడ్డి విషయంలో ఎలాగైతే ఈ వైసీపీ వాళ్ళు శవరాజకీయం చేశారో, ఇప్పుడు గీతాంజలి విషయంలో కూడా అదే చేస్తున్నా నాకు అనిపిస్తా ఉంది. అప్పుడు తప్పించుకున్నారా అంటే సిబిఐ వాళ్ళు వచ్చిన తర్వాత అసలు విషయాలు బయటపడతాయి. ఇప్పుడు ఈమె విషయంలో డైల్యూట్ కాకూడదంటే ఇప్పటికిప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే అన్ని నిజాలు బయటకు వస్తాయి. అప్పుడు తప్పించుకుని ఇప్పుడు తప్పించుకున్నారు ఈ వైసీపీలు. ఎందుకంటే దారుణ దారుణ శవరాజకీయం చేస్తుంది వీళ్ళే. అండ్ దీని సంబంధించి టీడీపీలు ఎవరున్నా సరే వాళ్ళు కూడా పట్టుబడాల్సింది, ఒకవేళ నిజంగా నేను హెరాస్ చేసి కనుక్కుంటే ఫోన్ చేసి అండ్ ట్రోలింగ్లో దారుణ దారుణ బూతులు తిట్టుకున్నట్టు వాళ్ళు కూడా ఇప్పుడు అరెస్ట్ కావాల్సిందే. అది సిబిఐకి ఇస్తేనే సాధ్యమవుతుంది.